నా దురదృష్టం వల్ల నాకు 3 గంటల ప్రయాణ దూరంలో ఉండి నేను దర్శించలేకపోయిన నా పుణ్యఫలం చేత ఆ మాన్య మహాత్ముని గూర్చి తెలుసుకున్న తరువాత వారిని స్మరించి నా పొరపాటును సరిదిద్దుకుంటున్నాను. సంపాదనే ధ్యేయంగా పదవుల కోసం పాకులాడుతున్న నేటి నేతల సిగ్గులేని నీతి తక్కువైన రోజుల్లో స్ఫూర్తిని, ప్రేరణని అందరికీ ఇవ్వగలిగే శక్తి కలిగిన మహర్షి ఆయన. ప్రజల కోసమే పదవి చేపట్టి చట్టసభలను ప్రజా పోరాట వేదికలుగా చేసుకున్న పెద్దలు తవనం చెంచయ్య గారి పవిత్ర సంస్మరణ దినం నేడు. మచ్చలేని స్వచ్ఛమైన జీవితాన్ని గడిపిన వారు యావత్ భారత జాతికి ఆదర్శనీయులు. వీరు ప్రకాశం జిల్లా కొరిశపాడు మండలం ప్రాసంగులపాడు గ్రామంలోని ఒక వ్యవసాయ కూలీ కుటుంబంలో జన్మించారు. యుక్త వయసులోనే కమ్యూనిస్ట్ పార్టీ పట్ల ఆకర్షితులయ్యారు. ఉభయ కమ్యూనిస్టు పార్టీ విడిపోయినప్పుడు వీరు సిపిఎం వెంట నిలిచారు. తుది శ్వాస విడిచే వరకు ఆ పార్టీలోనే ఆ పార్టీ సిద్ధాంతాలనే మనసా వాచా కర్మణ ఆచరిస్తూ కొనసాగారు. జిల్లాలో జరిగిన అనేక పోరాటాలకు నాయకత్వం వహించారు. ప్రజా పోరాటాలకు సుమా భూమి లేని వ్యవసాయ కూలీల కోసం భూ పోరాటాలు ఆగంచెరువు, చింతలపాలెం, నర్సాయపాలెం, దూబగుంట, రాజగోపాల్ రెడ్డి నగర్, కెల్లంపల్లి గ్రామాల్లో నిర్వహించిన పోరాటాలు ఆయన జీవితంలో మన జీవితాలకు కూడా ఆదర్శవంతమైనటువంటివిగా మైలురాళ్లుగా నిలిచిపోయాయి. అంటరానితనం, సాంఘిక బహిష్కరణల వంటి దురాచారాలకు వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యాన్ని నింపిన ధన్యజీవి ఆయన. సంతనూతలపాడు నియోజకవర్గం నుండి శాసనసభ్యునిగా తన కర్తవ్యాన్ని, అలాగే కమ్యూనిస్టు పార్టీ బాధ్యతలను విస్మరించక 13 సంవత్సరాలు కమ్యూనిస్టు పార్టీకి జిల్లా కార్యదర్శిగా జీవించిన నిజమైన కమ్యూనిస్టు వారు. రైతులకు గిట్టుబాటు ధర, మార్కెట్ దోపిడీ వ్యతిరేకిస్తూ సాగర్ నీటి సమస్యపై, పొగాకు గిట్టుబాటు ధర కోసం అనేక పోరాటాలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా ప్రజా పోరాటాలకు, కమ్యూనిస్టు ఉద్యమానికి పునాదిగా మారి ఉద్యమాన్ని నిర్మించినటువంటి మహాధీశాలి. ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ ఒక సాధారణ కార్యకర్తగా జీవితాన్ని కొనసాగించిన నేటికి ఎప్పటికీ ఆదర్శమూర్తి ఆయన. చివరిదాకా విలువలతో జీవించిన నిజమైన జీవనం వారిది. 2 సార్లు శాసనసభ్యునిగా పనిచేసిన అందుమూలంగా లభించే వేతనాన్ని, అనంతరం వచ్చే పింఛనును కూడా పార్టీకి ఇచ్చేసి పార్టీ అందించే సహకారంతో జీవనం సాగించినటువంటి వారు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనూ ఆయన భార్య కుటుంబ పోషణ కోసం కూలీగా పనిచేసినటువంటి ఒక అసామాన్యమైనటువంటి మానవుడు మన మధ్య జీవించి ఉన్నాడు కొంతకాలం క్రితం అనడం నిజంగా మనం చేసుకున్న అదృష్టం. ఆయన చివరి వరకు ఒంగోలులోని చిన్న పెంకుటింట్లోనే జీవనం సాగించారు. నిరాడంబర జీవన శైలితో పలువురి మన్ననలను అందుకున్న వీరు 2014 ఫిబ్రవరి 23 అంటే నేడు అర్ధరాత్రి దాటిన తరువాత శాశ్వతంగా మన నుంచి దూరమయ్యారు. ప్రేరణని, స్ఫూర్తిని మన హృదయాలకు విడిచి. అందుకే వారి సిద్ధాంతాలకు అతీతంగా ప్రజా హృదయాలను గెలిచి ఇప్పటికీ జీవిస్తున్నారు నా కృతజ్ఞత అనే అక్షరాలలో. ఇంతటి సత్తా ఉన్న నాయకులను ఈ అత్యాధునిక లైట్ల వెలుగులో వెతికినా కనిపించకపోవడం మన దురదృష్టం. ప్రజాసేవను విడిచి చతుష్పాదములుగా నిర్లజ్జగా జీవిస్తున్న నేటి నేతల గూర్చి రాబోయే తరం నీచంగా చెప్పుకునేలా జీవించవద్దని వారిని వేడుకుంటూ, మహోన్నత మానవుడు, మన కాలం నాటి ఋషి తవనం చెంచయ్య గారి దివ్య పాద పద్మాలకు ప్రణమిల్లుతూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.